మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, ఏప్రిల్ నెలలో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలానే వారు పాటించవలసిన పరిహారాలు ఏమైనా ఉంటే తెలియజేస్తారా?
చాలా మంచి విషయము. మిథున రాశి వారు ఈ ఏప్రిల్ నెల అంటే ఉగాది నుంచి ఆ మాసమంతా కూడాను చైత్రమాసము, అలాగే ఉగాది నెలంతా కూడా వీళ్ళు మట్టి పట్టుకున్న బంగారమే.
ఉమ్. ఉమ్.
మట్టి పట్టుకున్నా కూడా బంగారమే.
బంగారమే.
అంటే ఏ పని చేసినా కూడా కలిసి వస్తుంది.
ఉమ్.
రెండోది చెయ్యాలనే యొక్క ఉత్సాహం పెరుగుతుంది. అలాగే ఇంట్రెస్ట్ కూడా పెరుగుతుంది. ఏ పనైనా కూడా ఏ పని తలపెట్టినా అది దిగ్విజయంగా నెరవేరుతుంది.
ఉమ్.
ఈ మిథున రాశి వారికి ఈ ఏప్రిల్ నెల చైత్రమాసం అంతా కూడా విశేషమైనటువంటి శుభ ఫలితాలు కూడాను.
ఉమ్.
వివాహ ప్రయత్నాలు చేసుకోవచ్చు, చక్కగా నెరవేరుతాయి.
ఉమ్.
అలాగే వాహనం కొనాలనుకున్న వాళ్ళు నూతన వాహనాలు కొంటారు కూడా, కొనవచ్చు ప్రశాంతంగా.
ఉమ్.
అలాగే అభివృద్ధి ప్రతి విషయాల్లో కూడా అభివృద్ధి. విద్యార్థులు కూడా చక్కని ఉన్నత కాలం అని చెప్పుకోవాలి చదువుకునేటువంటి పిల్లలకి. ఇదే కాకుండా సంతాన విషయంలో కూడా మంచి శుభవార్తలే వింటారు మిథున రాశి వారు.
ఉమ్.
వీటితో పాటు కూడా నూతన వ్యాపారాలు చక్కగా ప్రారంభం చేసుకోవచ్చు. ఈ వ్యాపారము పలాని వ్యాపారమే చేయాలి, ఇదే ఈ పని చేసుకోవాలని లేకుండా ఏ వ్యాపారం ప్రారంభం చేసినా కూడా అది చిన్న వ్యాపారం కావచ్చు లేదా పెద్ద వ్యాపారమైనా కావచ్చు, బాగా కలిసి వస్తుంది.
ఓకే. ఉమ్.
ఈ మిథున రాశి వారికి ఒక మాటలో చెప్పాలంటే మట్టి పట్టుకున్న బంగారమే అన్నట్టుగా ఉంటుంది. అంతేకాకుండా వీరి ఇళ్ళ అభివృద్ధి అనేది కొంతమంది ఓరవలేరు.
ఉమ్.
మిథున రాశి వారికి చైత్రమాసం ఉగాది నెల చాలా విశేషమైన అభివృద్ధి ఉంటుంది. ఆ అభివృద్ధి అనేది మిగతా వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళు ఉండి ఓరవలేరంటే ఈర్ష్య, ద్వేషాలు, అసూయ, దృష్టి దోషం ఎక్కువ అవుతుంది, నరదృష్టి ఎక్కువ అవుతుంది.
ఉమ్.
ఎందుకంటే వీళ్ళు సంతోషంగా ఆనందంగా అన్ని శుభకార్యాలు చేసుకుంటూ వాహనాలు కొంటూ, లేదంటే వ్యాపారాలు ప్రారంభం చేస్తూ, లేదంటే ఇట్లా శుభమూలకమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ సంతోషంగా అభివృద్ధి చెందుతున్నారు కదా.
ఉమ్.
అప్పుడు చుట్టుపక్కల వాళ్ళు ఉండి కొంతమంది మేము ఏం చేసినా కలిసి రావడం లేదు, వీళ్ళు బాగా కలిసి వస్తుంది, వీళ్ళు ఏది చేసినా బాగా లాభపడుతున్నారు, అభివృద్ధి చెందుతున్నారు అని చెప్పేసి అందరి దృష్టి కూడా ఈ మిథున రాశి వారిపైనే పడుతుంది.
కలిసి వస్తుంది అనుకుంటారు. ఓకే.
అది కూడా దృష్టి దోషం అంటారు.
ఉమ్.
ఆలోచన విధానము, అలాగే వాళ్ళ కను దృష్టి ప్రభావము అన్నీ కూడాను మిథున రాశి వారికి కాస్త ఇబ్బంది కలిగించే విషయంగా ఉంటుంది.
ఉమ్.
అభివృద్ధికి ఏం ఆటంకం లేదు, కాకపోతే ఆ మానసికంగా శారీరకంగా మనుషులు కాస్త ఇబ్బంది పడే అవకాశం ఉంది, ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉంది.
కానీ దృష్టి ఉమ్.
ఎందుకంటే వీళ్ళ అభివృద్ధి అలా ఉంది కాబట్టి.
ఉమ్.
అందుకనేసి ఈ రాశి వాళ్ళు వీలైనంత వరకు ఈ దృష్టి దోషాన్ని, నరదృష్టిని పోగొట్టుకోవడానికి కాలభైరవుణ్ణి దర్శనం చేసుకోవడం కానీ, లేదంటే గణపతి, మనకు కనుజిష్టి గణపతి అని కూడా అంటారు.
ఉమ్. ఆ.
ఆ కనుజిష్టి గణపతి రేకు యంత్రంలాగా ఉంటుంది.
ఉమ్.
కనుజిష్టి గణపతి అంటే మూడు కన్నులు కని కలిగినటువంటి గణపతి అని, ఆయనను రుద్ర గణపతి అని కూడా అన అంటారు.
గణపతి. ఉమ్. ఉమ్.
రుద్ర గణపతి ఆ యొక్క యంత్రం లాంటిది కానీ తీసుకొని వాళ్ళు వ్యాపార సంస్థల్లో కానీ లేదా ఇంటికి కానీ పెట్టుకున్నట్టయితే వీళ్ళని చూసి కులుకునేవాళ్ళు, ఈర్ష్యపడేవాళ్ళు, అసూయపడేవాళ్ళు, శత్రు వినాశనం చక్కగా వీళ్లకు ప్రతి విషయంలో కూడా కలిసి వస్తుంది.
గణపతి. ఉమ్. ఉమ్.
ఆరోగ్యపరంగాను, ఆర్థిక పరంగాను ఆల్రెడీ అభివృద్ధి ఉంది, దాని గురించి మనం భయపడాల్సిన అవసరం లేదు.
ఉమ్. ఉమ్.
ఈ మిథున రాశి వారికి ఇంకా కూడా ఆటంకం రాకుండా చుట్టుపక్కల మనుషుల వల్ల,
ఉమ్. ఉమ్.
వరం లేని వాళ్ళ యొక్క దృష్టి దోషం వల్ల మళ్ళీ నష్టపోకుండా చక్కగా సంవత్సరం అంతా ఆ సంవత్సరం అంతా కూడా వీళ్ళు విశేషంగా అభివృద్ధి చెందగలుగుతారు.
ఉమ్.
బాగా అన్నింటా వీళ్లకు విజయమే. వివాహ దాంపత్య జీవితం కూడా బాగుంది. ఈ సం ఈ ఉగాది నెలంతా కూడాను, అంటే చైత్రమాసం అంతా కూడా వాళ్ళ యొక్క సంసార జీవితం చాలా బాగుంటుంది. సంతాన ప్రాప్తి కూడాను, పుత్ర సంతాన ప్రాప్తి కలిగే అవకాశం కూడా బాగుంది. అలాగే కొన్ని కొన్ని విషయాలలో ఇంకా విశేషమైనటువంటి స్పీడ్గా అభివృద్ధి చెందడం అనేది కూడా జరుగుతుంది. రెండోది, ఈ మిథున రాశ్యాధిపతి మీన రాశిలో వక్రీకరించి ఉన్నాడనమాట. అంటే మనకు స సప్తగ్రహ అష్టగ్రహ కూటమి అనేది జరుగుతుంది.
ఉమ్. అవును.
అంటే అది అందరూ షష్టగ్రహ కూటమి అనుకుంటున్నారు. అందులో వరుణదేవుడు కూడా ఉండడం ఒకటి, తర్వాత కేతు దృష్టి కూడా ఉంటుంది కాబట్టి దాన్ని సప్త అష్టగ్రహ కూటమి కూడా అని చెప్పచ్చు.
ఉమ్.
సప్తగ్రహ కూటమి లేదా అష్టగ్రహ కూటమి అని కూడా చెప్పచ్చు.
అష్టగ్రహ కూటమి.
అందువల్ల ఈ దృష్టి దోషం అనేది అధికంగా ఉంటుంది ఎవరిపైన, మిథున రాశి వారి.
ఉమ్. మిథున రాశి వారి మీద.
అందుకనేసి దాన్ని పోగొట్టుకోవడానికే ఈ యొక్క రుద్ర గణపతిని యంత్రాన్ని, రేకును కానీ వాళ్ళు వ్యాపారం చేస్తున్నటువంటి చిన్న వ్యాపారమైనా పెద్ద వ్యాపారమైనా ఆ వ్యాపార సంస్థల్లో పెట్టుకోవడము, లేదా ఇంటికి ద్వారానికి పెట్టుకోవడము పైన చేసినట్టయితే ఈ దృష్టి దోషం అనేది పోతుంది.
ఉమ్.
ముందు దృష్టి దోషం పోతే ఆటోమేటిక్గా వీళ్ళు అన్ని రంగాలలో కూడా ఆటంకం లేకుండా అభివృద్ధి చెందుతూనే ఉంటారు. మిథున రాశి వారికి చక్కని కాలం, మంచి శుభ సమయం అని కూడా చెప్పుకోవాలి.
ఉమ్.
వీళ్ళందరికీ ఈ మాసం అంతా గుడ్ టైం.
ఉమ్.
ఎవరికి? మిథున రాశి వారికి మంచి శుభ ఫలితాలే ఉన్నాయి.
మిథున రాశి వారికి.
దాన్ని సద్వినియోగం చేసుకోవడానికి మన ప్రయత్నం మనం చేయాలి.
ఓకే గురుగారు, మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది, వాళ్ళు చేయవలసిన పరిహారాలు ఏంటి అని చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలండి.
సర్వే జన సుఖినో భవంతు.